టాటూ నేను వేయించుకున్నావా నువ్వు వేయించుకున్నావా?
అదే ఆ ప్రేమలు అవన్నీ ఒకప్పుడు, ఇప్పుడు ఏం లేవు. కానీ
అది నీకు అది మంచిగా ఉంటుంది కదా, మీ ఇద్దరు మంచి రిలేషన్షిప్
నయనతార ఎందుకు వచ్చింది ఇప్పుడు?
నయనతారని వరకు వచ్చింది అన్న.
డాడీకి కూడా బాగుంది. చూసి పోదామని వస్తే నేనే వీడియోలలో ఇప్పుడు ఒక్క కొడదామే, కొద్ది రోజులు టైం పాస్ అవుతలేదు.
అసలు నువ్వెందుకు పిలుస్తావు?
నేను పోనన్నా, నీకేమన్నా ఉంటే నన్ను కొట్టు.
అరే ఏడుస్తుందిరా.
పిలుస్తాను ఏడవని. Hello guys, welcome to Gully Poris.
గల్లీ పోరి
ఏంది నేను ఎంట్రో కొడుతున్నా అనుకుంటున్నారా?
మీ ఇద్దరు ఇంటర్ కొట్టామనుకుంటున్నారా?
సో గాయస్, Naini వచ్చిందని మీకు తెలుసు కదా, ఇందాక నా మీద ఏదో వీడియో అని ప్లాన్ చేశారన్నమాట. సో మనం వస్తే తెలుసు కదా, జోష్ ఉంటుంది, ఫన్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. నాకు నైనికి మంచి బాండింగ్. కాకపోతే నేను ఆమెను ఇన్స్టాలో కూడా బ్లాక్ చేసేసిన చిన్న చిన్న రీజన్ వల్ల. అట్లానే ఏం దూరం పెట్టలే దానికి. ఏమైనా సరే ఒక ఎప్పుడైనా సరే నాకు ఫోన్ చేసి ఇట్లుంది అన్న అంటే నేనైతే 100% ఉంటా. అది ఆమెనే కాదు ఎవరికైనా. కాకపోతే Naini నాకు చాలా ఇష్టం అన్నమాట. అది ఎంత దూరం ఉన్నా నేను చూపించుకోలేను. కాకపోతే అది వచ్చిందని మనకు తెలిసిందనమాట. సో నేనంటే దానికి చాలా ఇష్టం బేసిక్గా. ఇప్పుడు నేను ఏమంటే ఎందుకు వచ్చినావు, మళ్ళీ ఎవరు రమ్మన్నాడు, మళ్ళీ వీడియోలోకి ఎందుకు తీసుకున్నావు దీన్ని అది ఇది అని కొంచెం
ఇంతకుముందే అన్నకి ప్రాంక్ కాల్ అని చెప్పి కాల్ చేసి చాలా మాట్లాడారు. సో
ఎమోషన్గా అది నా మ్యాటర్ అయితే చాలా సీరియస్గా ఉంటుంది, ఏడుస్తుంది కూడా. నేను ఏ అని ఇట్లా అవాజ్ ఇచ్చినా సరే ఏడ్చేస్తుంది అట్లా. అట్లా అంటే నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు, ఎందుకు వీడియోస్ తీసుకుంటున్నావు అది ఇది అని
అసలు నిన్ను ఎవడు రమ్మన్నా, చిత్రపూర్లో నిన్ను ఎవడు ఉండమన్నా, నీకు ఎవడు పర్మిషన్ ఇచ్చాను గట్టిగా అడుగుతుంటాం.
అవన్నీ అంట. కాకపోతే జస్ట్ మళ్ళీ మీరు మొత్తం వీడియో చూడండి, ముందే ఎందుకు ఏడిపిస్తున్నావు పాపం నాయనక్క అవి ఇవన్నీ యాక్టింగ్ చేయకండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. జస్ట్ ఇది వీడియో టైం పాస్. అంటే ఇన్ని రోజులు మిస్ అయింది కదా, తెలుసుకుందాం మేము.
ఒక వీళ్ళ బాండింగ్ చూపిద్దామని.
కాకపోతే అది నిజంగా లిటరల్లీ నేను ఏమన్నా సరే ఏడుస్తూనే ఉంటా అన్నమాట. సో ఇప్పుడైతే
ఎట్లంటే అన్న ఎందుకుంటున్నావు అన్న అంటది.
లోపలికి వెళ్దాం. పోయినాక అది ఎట్లా ఏడుస్తుంది ఏం కథ మీకు చూపిస్తా చూడండి. అవునా కొత్త వచ్చింది చూడాలి. అక్క వాళ్ళేరే
ఒకటుండ్రు.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, పట్టుకుంటే వద్దు.
బస్
దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
ఇంటిగేటు ఏంట్రా
తీయండి.
సిండికేట్.
ఏంట్రా ఏంట్రా ఫోన్ పట్టుకొని వస్తాను.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా.
అసలు కాదు, నువ్వు ఎర్రి పువ్వు కూర్చో.
కాదు,
చూడ్డానికి అలా ఉంటది కానీ ప్రియా మరి
బ్రో నువ్వు కెమెరా పెట్టమని చెప్పు, కొంచెం అందంగా రెడీ చేస్తావు, ఫ్యాన్స్ ఫీల్ అవుతారు.
ప్రియా ఎర్రిపుక్కులా ఉంటది కానీ ఎర్రిపుక్కు కాదురా.
ఒక్కరికి కూడా ఇది నచ్చదు. కానీ ఇది అంతకి ఇదే చెప్పుకొని గొప్పలు ఎవరో ఎర్రిపు ఊరు పుక్కలు ఉంటాడు చూసినా వాళ్ళు మెసేజ్ చేస్తారు దీన్ని.
ఇది చూడు,
జరు అది కాదు, నయనతార ఎందుకుంది ఈడ?
ఆ?
అదే అదే ప్రేమతో వచ్చింది.
నువ్వు అసలు నీకు ఇక్కడ ఎవడు రమ్మన్నాడు?
అదే
ఎవరు రమ్మన్నారంటే ప్రేమతో వచ్చింది. ఫోన్లు పక్కకు పెట్టండి, మీకు
పెట్టినావు.
ప్రేమతో రాకపోతే ఎట్లా వస్తారా?
భయం.
ఏయ్
ఆగాసి నువ్వు
ఏమైంది? మీ చెల్లె కదా, మీ చెల్లె కదా
ఎవరు చెల్లి?
మీ చెల్లె అన్న చెల్లెల అనుబంధం జన్మ జన్మల
అట్లా అంటుండేంది.
చూస్తున్నాను.
అది కాదు, ఎవరు పిలిచింది?
సంబంధం.
ఏ ఆగాసి నువ్వు పాటలు, నువ్వు సింగర్ కాకుండా.
టాటూ నేను వేయించుకున్నా, నువ్వు వేయించుకున్నావా?
టాటూ నేను వేయించుకున్నావా నువ్వు వేయించుకున్నావా?
అదే ఆ ప్రేమలు అవన్నీ ఒకప్పుడు, ఇప్పుడు ఏం లేవు. కానీ
అది పర్సనల్. ఇప్పుడు మా ఇంటికి
అసలు చిత్రాపూర్లో ఎందుకుంది అంటున్నా,
అది నీకు తెలవాలిరా, మాకేం తెలుసు.
ఎందుకు అడుగుతున్నావురా?
ఎందుకు వచ్చింది మళ్ళా? నేను ఆమెతో మాట్లాడతాను, జస్ట్ మౌనికాకతో
ఆ పిల్ల ఇష్టం వస్తుంది.
అరే వచ్చిండు, ఎందుకు వచ్చిందంటే ఏం చెప్తా దాన్ని?
మాట్లాడతాను,
ఎందుకు వచ్చినవే?
నేను మాట్లాడను.
నువ్వు ఆగక్క, నువ్వు మాట్లాడక. ఏంద్రా ఆ పిల్ల వస్తుంది. ఏయ్ ఆ పిల్ల వస్తుంది. చెల్లి అంటే టాటూ వేయించుకున్నప్పుడు కాదు, ఆ పిల్ల కష్టం వచ్చినప్పుడు ఉండాలి పక్కన.
ఉప్పుల పప్పు ఏం మాట్లాడకు
పప్పు ముఖమోడా నువ్వు
పో.
ఫస్ట్ మా అన్న అనకు నువ్వు.
నడు ఫస్ట్. నువ్వు సిగ్గుందా
విన్నావా?
మా అన్న అనకు,
నీకు? అసలు సిగ్గుందా?
మా నాన్న అన్నాక అంటుంది.
మా అన్న అనకు, అనకు నువ్వు.
ఏమైనా ఉందా నీకు? ఎలా దగ్గర అసలు ఎవరక్క
నువ్వు మజాక్ అవుతుందా
వాడు ఏందో
తీసుకొస్తామన్నారు?
నీకు?
అడుగుతున్నా, సీరియస్గా అడుగుతున్నప్పుడు సీరియస్గా కావు. ఏంది ఏమైంది చెప్పురా, నీ బాధ ఏంది?
మజాక్ ఎందుకు చేస్తున్నావు నాతోని?
నీకు అది మంచిగానే ఉంటుంది కదా, మీ ఇద్దరు మంచి రిలేషన్షిప్.
నయనతార ఎందుకు వచ్చింది ఇప్పుడు?
నయనతార అనే వరకు వచ్చింది అన్న.
నయనతార గారు ఎందుకు వచ్చారు?
గారని
నువ్వు మరి నా ఫోన్ వీడియో కాల్ మాట్లాడితే బాగానే మాట్లాడినావే మాతో.
అసలు నయనతార ఎవరు?
మాట్లాడినా ఇంకా పక్కన రిషాను శ్రేయాను ఉండే కానీ
మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు
అంటే వాళ్ళు లేకుంటే మాట్లాడాలా
వాళ్ళు ఉన్నా లేకపోయినా ఏదో ఇంకా మీరు వీడియో కొడుతున్నారని మళ్ళీ ఏమన్నా, కానీ నేనే వీడియో కొట్టుకొని వచ్చినాయి.
ఎందుకు ఏమైంది ఇప్పుడు?
అసలు నయనతారను మళ్ళీ ఎందుకు పిలిచారు మీరు?
నేను వీళ్ళలే, అదే ప్రేమతో వచ్చింది.
ఎందుకు వస్తే ఆమె ఇష్టం వచ్చుడు పోడు.
ఇంట్లో అంతా ఇప్పుడు ఓకే అయింది, డాడీకి కూడా బాగుంది. చూసి పోదామని వస్తే నేనే వీడియోలలో ఇప్పుడు ఒక్క కొడదామే, కొద్ది రోజులు టైంపాస్ అవుతలేదు.
అసలు నువ్వెందుకు పిలుస్తావు?
నేను అది వచ్చిందిరా ఫస్ట్, అది వచ్చింది, తను వచ్చింది, తను జయ వచ్చింది, ఇద్దరు.
ఎవరికి చెప్పినావు?
చెప్పిన రిషికి వీళ్ళకి చెప్పిన,
నాకు చెప్పాలి కదా ఒక మాట.
అది మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు, నాకేం తెలిసిన ఆయన ఏమమ్మా అంటాడు వీడు, ఎందుకు మాట్లాడుకుంటలేము.
ఆ పిల్ల అట్లా అడగొచ్చు ఆడపిల్ల వచ్చినప్పుడు?
నువ్వు ఒక్కరోజైనా ఆడపిల్లలాగా ఉన్నావా?
అసలు ఏమన్నా ఇగో ఇగో గజ్జలు వేసుకోలే,
భరిస్తలేమా నేను? నువ్వు సైడ్ సైడ్ పో,
ఇప్పుడు నీకేమైంది రా?
గాజులు కూడా వేసుకోలే.
నీకు బాగానే ఉంది కదా, మీ ఇద్దరు రిలేషన్ బాగానే ఉంది కదా, ఏమైంది ఆయన?
పంపి.
అన్న కూర్చొని మాట్లాడన్నా నాతోనా?
నేను మాట్లాడదలుచుకోలేను నయనతార నీతో.
ఎందుకు నీకు ఇష్టం లేదా?
ఇప్పుడు
నయనతార
Naini ఇష్టం లేదా?
అవసరం లేదు, ఫస్ట్ పంపి.
నాకు బాగా నచ్చింది కదా నీకు.
అబ్బాయి వీళ్ళకి నచ్చినప్పుడేమో చెల్లెళ్ళు, నచ్చినప్పుడేమో నైనా తారా గారు Naini చెప్పండి అని అంటారా?
ఫస్ట్ దానిగా నిన్ను వెళ్దేం కాదు కానీ ఎందుకు పెట్టుకున్నాను నేను.
ఇది నీదా, ఇది నీదా?
పంపి పంపి.
Naini పంపం.
ఆగేదో డిస్కస్ చేస్తా అన్న, చెప్పన్నా.
వద్దొద్దు పో. అసలు ఎవరు రమ్మన్నారు చిత్రపురికి?
నువ్వు కూర్చొని నాకు సెట్ నా మొహం
అసలు వీడియోస్ ఎందుకు కొడుతున్నావు మేము మీద?
వీడికి ఏమైందిరా, పిచ్చి తగ్గిందా?
చూసి మాట్లాడన్నా.
నాకు అర్థం కాదు. ఏం మాట్లాడా హట్ అవుతారు మనుషులు.
పిచ్చిదే,
జోక్ చేస్తున్నావు, సీరియస్ చేస్తున్నావు?
సీరియస్గానే చెప్తున్నా నేను. ఎందుకు మజాక్ ఆడతా?
బాధపడారా? పిచ్చి తగ్గిందా? నాకు అర్థం కాదు. ఏమేమో మాట్లాడుతున్నావు.
బాధ ఏంది బాధ? మళ్ళీ ఆమె పోయినప్పుడు కూడా మేము కూడా అట్లనే బాధపడినాం.
బాధ అంటే చెప్పింది కదా సిచ్యువేషన్ బాగా. వాళ్ళ డాడీకి అందరికీ తెలుసు, అది పబ్లిక్ కూడా తెలుసు.
అవన్నీ వద్దు,
అప్పుడు హాస్పిటల్లో రీల్ కూడా పెట్టింది, అంత సీరియస్.
తప్పు చెల్లి, అట్లా అనొద్దు.
అవన్నీ ఇంకో మీరు ఏమైనా అనుకోండి.
అన్న నువ్వు బి వచ్చి నువ్వు డాడీ బాగాలేనప్పుడు చూసిన సిచ్యువేషన్స్
సరే పో, ఇంటికి పో, ఇంటికాడనే ఉండు, పొలం పనులు చూసుకో.
ఏమైందిరా, పిచ్చి తగ్గింది అరచిల్లు.
వద్దు
అందరు అన్నారు. అయినా నిన్ను నీ నోటి నుండి వస్తుందని నేను ఎక్స్పెక్టే చేయలే అన్న.
వద్దు నాయన తారా, పో ఇంటికి పో.
అన్న ఫస్ట్ నువ్వు నయనతార అని పిలవకన్నా.
ఇంకా మీ అన్న చెప్పిన మాట వినేసే.
అమ్మో వీళ్ళు ఇప్పుడే ఎట్లా అంటే రేపు పొద్దున.
రేపు పొద్దున పొలాల పనులు చేసుకొని ఆ పొలంకి వచ్చినవి వీడియో పంపి.
నేను వచ్చి వీడియోస్ బి కొట్టిన అండ్ బ్యాకప్ బి ఇచ్చిన.
వీడియోలు అప్లోడ్ కావద్దు, మంచిగా ఉండదు సిస్టమ్.
ఎందుకు కాదు,
ఆడ డిలీట్ చేసి ఆ ఫోటేజ్ ఆడికే వస్తుంది.
నా ఛానల్లో పడతాయి.
ఏమైందిరా, ఏమైంది అసలు?
నువ్వు ఎవరు అసలు? అసలు నేను మర్చిపోయినా. నువ్వు ఎందుకున్నావు ఇక్కడ జరుగు.
ఏ
అక్క జోక్ అయితే అంటలే, సీరియస్గానే వచ్చినా నేను.
సీరియస్గా అంటున్నాం, ఒక అమ్మాయిని అట్లా అనొద్దు అంటున్నాం.
సరే మీరిద్దరు మాట్లాడుకోండి, మీరిద్దరు మాట్లాడుకోండి, నాకు సంబంధం.
నేను అరే వద్దు, నేను చెప్పాను,
కూర్చొని చెల్లి ఇది వద్దురా అని చెప్పుకో, అట్లా అనకు.
నేనేమన్నా మిస్టేక్ చేసినా అన్న?
నేను చెప్పాను,
చెల్లి అని వీళ్ళు.
ఈడ నుండి వెళ్ళిపోయిన తర్వాతకి టీం గురించి గలీజ్గా చెప్పుడు కానీ,
నేను చెప్పాను ప్రియా, నువ్వు అట్లా ఏం చెప్పలే నాయన తారా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు
తర్వాత వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి నేను ఏమన్నా వీడియోస్ చేశానా?
అసలు నువ్వు వీడియోలకు వద్దు, ఇంటికాడ పొలం పనులు చేసుకుంటా మంచిగా డాడీని చూసుకుంటా ఉండి ఈ వీడియోలు అవి వద్దు. అసలు చిత్రపురికి ఎందుకు పిలిచిండ్రు?
ఇప్పుడు అంతా సెట్ అయినాయి.
అంతా సెట్ అయింది అన్నది అందుకే వచ్చిన దానికి అక్కడ మీ మనసు ఆడతారంట.
సెట్ అయితే ఏమైంది?
నేను చాలా మిస్ అవుతున్నాను వచ్చింది తను.
మిస్ అయితే ఒక రోజు వచ్చిపోవాలి అంతే.
నువ్వు అందుకే నిన్న కాల్లో బి సరిగ్గా మాటలు బి ఆడలేవు నువ్వు, అందుకేనా?
వస్తే ఒక రోజు వచ్చిపోవాలి.
ఆ పిల్ల బాధపడుతుందిరా, నీ మొహం మీద చెప్పడం.
అవును, మళ్ళీ అన్న ప్లేస్ లో నువ్వు ఏడా పైకి వచ్చేస్తావు అని వాడికి బాధ. ఒకరు బాగుపడితే
వచ్చింది భయ్యా.
ఏమైనా
చూడలేకపోతున్నాడు అమ్మా చిల్లి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఆ అబ్బాయిని.
ఓకే, ఇంకేమైనా ఉన్నాయా?
అన్న ఇప్పుడు నాతో ఇష్యూ ఉంటే నాతో మాట్లాడతాడు, నువ్వేమనకు.
అసలు దీనికి ఏమైనా ఉందా అక్క?
ఇక వాళ్ళన్నా అది మాట్లాడుకోండి, వాడే ఓపెన్ వద్దన్నప్పుడు ఆ దానికి
లేదు, పంపించేసాను.
నేను పోనన్నా, నీకేమన్నా ఉంటే నన్ను కొట్టు.
అయితే వద్దు.
నేను కొట్టాను అసలు, రైట్స్ కూడా లేవు నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొట్టాను
ఎందుకు లేవు? లేవన్నప్పుడు నువ్వు ఫస్ట్ టాటూ తీసుకుంటావులే కానీ
సార్. చేపిస్తా రేపైనా ఎల్లుండైనా రిమూవ్ చేపిద్దామని.
ఆల్రెడీ నాని ఫోన్ చేసిండు.
చేపించేటోళ్ళకి తీస్తా ఫస్ట్.
ఎందుకు మస్తు మంది ఉన్నారు.
హే సిరి,
నాకు తెలుసు నువ్వు నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావో అని చెప్పి.
వచ్చేస్తాడు.
ఏంది మా ఇది?
నాకే ఎక్కువ
అరే
సరే నీకు కూడా
ఏ
నేను
ఇంపార్టెంట్ ఇస్తారని కావాలని చేస్తున్నాను రా.
మజాకులు ఆడకండి, నాకు మెంటల్ లేస్తుంది.
ఏ ఏమైందిరా, నాకు అర్థం కాదు, అంత పిచ్చి పిచ్చి చేస్తావు.
దాని బట్టలు ప్యాక్ చేయి,
ఆల్రెడీ ప్యాక్డ్.
అదేం తెచ్చుకోవాలి, నా బట్టలు వాడుతున్నావు కానీ నా బట్టలు వేసుకుంటుంది 2 రోజుల నుంచి.
అయితే పంపించేసాను.
నేను చెప్పన్నా
ప్యాంట్ మార్చుకొని వెళ్ళిపో
లేకపోతే నేను నీతో నిజంగా మాట్లాడా.
ఏమైందిరా చెప్తే తెలుస్తుంది, ఎర్రిపుక్కులు ఎలా చేస్తున్నావు?
వద్దు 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 అంట.
అక్క. అయినా పాపం వాడికి ఇష్టం లేనిది, ఇష్టం లేనిది ఏం చేయకక్క. సీరియస్గా
అంటే నేను కూడా టీం మెంబరే కదా, ఫస్ట్ నుండి నేను బి ఉన్నా కదా.
ఫస్ట్ నుండి, అరే ఫస్ట్ నుండి ఆ పిల్ల వీడియోలు
ఆడు కూడా ఒక టీం మెంబరే కదా.
ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉంటే కూర్చొని చెప్పన్నా.
ఎప్పటి నుండి ఉందిరా, టీమ్ స్టార్ట్ కాకమన్నప్పటి నుండి ఉంది నాయన సార్ తెలుసా. నువ్వన్నా ఇంకా కొత్తగా వచ్చినావు జాయిన్ అయినా, అదైతే టీమ్ స్టార్టింగ్ ఉంది.
అంటే నిన్ను వెళ్ళిపోమంటుంది అది డైరెక్ట్గా.
వీళ్ళిద్దరికి అంత బాండింగ్ ఉంది కదా, మళ్ళీ సడన్ గా దాన్ని ఎందుకు వెళ్ళిపోమంటాడు అనిపిస్తుంది.
ఇప్పుడు ఆమె వీడియోస్ తీస్తున్నావా? వీడియోస్ ఆమెతో
తీసినాం.
ఏమైందిరా ఆ పిల్ల
ఆల్రెడీ వీడియోస్ తీసినామన్నా,
4-3 బ్యాకప్లు పెట్టినాం కూడా, అంటే ఆల్రెడీ అది ముందు అప్లోడ్ అయిపోతాయి.
ఏమో అప్లోడ్ అయితే మౌనిక అక్క జీవితంలో మాట్లాడు నేను.
అక్కకే తను కన్న తండ్రై పాలించే.
పిచ్చి నువ్వు ఎర్రిపు మాటలు మాట్లాడు అనుకో గుద్ద వలుగుతుంది. ఏం నాటకాలు తింటున్నారా మీరిద్దరు?
ఫస్ట్
అంత మంచిగా ఉంటారు, టాటూలు వేయించుకున్నా అంత బాగానే ఉంది. ఏందా ఇదంతా టచ్లో ఉన్నా
మీ ఇద్దరు మీ ఇద్దరు కొట్టుకున్నాడు మధ్యలో మమ్మల్ని.
అది ఒకప్పుడు, ఇప్పుడు ఏడవని
ఏడుస్తుందిరా. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావే?
అందరు అన్నారు అన్నా, నువ్వు అంటావని నేను ఎక్స్పెక్ట్ చేయాలి ఫస్ట్.
ఏ ఏమైంది చిన్న నాటకాలు చేస్తున్నావా? పో పో అంటున్నావు. సరే అరే దింపేశాడు పోవే
నేనేమన్నా బాధ వస్తే బి నేను నీతో చెప్పుకున్నా, మధ్య ఓపెన్ టు ఓపెన్ ఏం మాట్లాడలేదు.
నువ్వు అట్లా ఏం మాట్లాడవని నాకు కూడా తెలుసు, కానీ వద్దు ఈ వీడియోస్ వద్దు, ఏమొద్దు.
నీకు కొత్తలు వచ్చినాక నువ్వు నన్ను పట్టించుకోలేదు అంటు
అంతే.
మాట్లాడుతున్నావు కదా, ఏంది డిస్టర్బెన్స్ అవుతుంది.
సరే పో.
అరే
కూసో అన్నా.
వద్దు నాయన తారా ప్లీజ్.
వీళ్ళిద్దరు కొట్టుకొని చచ్చిపోతా, నన్ను కొడుతుండు మధ్యలో.
ఇంకో ఇదంతా కాదు, ఆమె బట్టలు ఏమైనా ఉంటే ఇవ్వండి. అరే
సరే నువ్వే దింపేసిరా పో, నువ్వు దింపేసిపో మరి, దింపేపో, నీ పర్సనల్
ఆ పిల్ల ఏం బట్టలు తెచ్చుకోలే, మా బట్టలు వేసుకుంది.
నేనెందుకు దింపుతా?
దింపేరా, నీకు అంతగానో ఉంటే నువ్వు దింపే.
సరే ర్యాపిడో బుక్ చేస్తా, నేను ఇస్తా,
ఆ పిల్ల దగ్గర ర్యాపిడో పైసలు లేవు, ర్యాపిడో పోదు.
అంటే ఫిక్స్ అయినా ఆమె వెళ్ళిపోవాలి అది ఇది అని చెప్పేసి.
ఎవడన్నా తీసుకోవేస్తే
అవసరం లేదు, ఫిక్స్ అయినా.
అరే ఏడుస్తుందిరా,
ఏడవని
దమ్ముంటే పట్టుకోరా షికావద్దు.
పిచ్చి తెంగిందారా, ఎందుకు ఏడిపిస్తున్నావు,
ఏ మజాకులు దెంగకు నువ్వు.
ఏ ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నావు?
నాటకాలు చేస్తున్నావు?
ఒక అమ్మాయి దగ్గరకు వచ్చి ఎట్లా మాట్లాడాలో తెలియట్లేదు. చెల్లె చెల్లె అన్నప్పుడు టాటోలు ఎందుకు వేసుకున్నావు?
సరే వదిలే, ఏడవకు వదిలే.
ఫస్ట్ తీపిచ్చి మాట్లాడు. అరవాకు నువ్వు, అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
కథలు పడుతున్నావు నువ్వు.
ఈ మ్యాటర్ నీకు అసలు సంబంధం లేదు.
సంబంధం లేదు, ఆ పిల్ల మాతోనే ఉంటుంది. అంటే మరి మా వీడియోస్ ఎందుకు అప్లోడ్ అవ్వద్దు అంటున్నావు?
నేను ఆ పిల్లని వెళ్ళిపోమని నేను ఎమ్మెల్యే అన్నానా? మా ఇష్టం అది.
ఎందుకు అయితే బరాబర్ అప్లోడ్ అవుతాయి చూస్తావా?
నయనతార ఉన్న వీడియోస్ కావద్దు. అక్క చేస్తా సరే, ఆమె అడుగుతుంది, నీతో అడుగుతలే.
అవుతాయి అవుతుంది. ఆ పిల్ల వీడియోలు కూడా నేనే తీసుకున్న ఛానల్ అప్లోడ్ చేస్తా.
నేను ఫైట్ చేసుకుంటా ప్రియా, ఇన్వాల్వ్ కావద్దు అన్న.
కొట్టుకోండి.
నీకేమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పన్నా, నువ్వు
నువ్వు పోతావా పోవా నయనతార ఒకటే చెప్పు.
ఓ దించేస్తాడంట మన నడువు.
క్లియర్గా చెప్పు అన్నా, నీ ప్రాబ్లం ఇది, నువ్వు ఉంటే నేను ఇట్లా ఉండలేను అంటే నువ్వే ఉండు, నేను వెళ్ళిపోతా. కానీ ఏం చెప్పకుండా ఎందుకు తీస్తావు?
నాకెట్లా అనిపిస్తుంది, ఏమైందిరా, పిచ్చి పట్టిందా, జోకేస్తున్నావా సీరియస్ చేస్తున్నావా?
నాకు నేను ఫస్ట్ నుండి నేను నాకు నువ్వు అంటే మస్తు ఇష్టం, నాకు ఏ అన్నా లేరు అని చెప్పి.
నువ్వేం మాట్లాడకక్క, ఇద్దరు మాట్లాడుతా అన్నారు కదా వదిలేసి దింపుతాను అంటున్నాడు, దింపేసుకోపో వెళ్ళు.
నేను ఏడం నీతో తక్కువ చేయను, ఏం చేయను.
అన్న అలా కూడా చెప్పేస్తా, ఆ పిల్ల ఉండదు ఇక్కడ.
నీ ఇష్టం రా, నువ్వు అంతగానో ఫిక్స్ అని నేనేం చేయలేదు. ఎందుకంటే నీకు మధ్యలో ఇద్దరికి చాలా ఎక్కువ బాండింగ్ ఉంది.
మేము ఎవ్వరం ఏమనం.
మీ ఇద్దరికి అండర్స్టాండింగ్ అంటే నేనేం చేయలేను రా. నాకే షాక్ అనిపిస్తుంది, నువ్వు ఎందుకు వచ్చినావు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, ఎందుకు కెమెరా పెట్టినావు, ఎందుకు ఇదంతా సొల్లు చెప్పు.
అన్న ఏం గుర్తుకులేవు అన్న, ఇంటికి వస్తే అది ఏదన్నా గొడవలు పడితే చాలు పుట్టింటికి వచ్చినట్టు ఇడికి వస్తుంది, అది మన ఇంటికి నేనే పెళ్ళి చేస్తాను మస్తు చెప్పినావు నువ్వు.
పుట్టింటికి రావే చెల్లి.
ఇప్పుడు ఏం
మరి అప్పుడు అన్నమాట విన్నావు కదా, ఇప్పుడు కూడా వినేసి ఆ బండి ఎక్కువ దింపుతాడు.
మరి రీజన్ ఉండాలి కదా ప్రియా.
ఆ పని
అవును మా వెళ్ళి అన్నా అని అడుగు, ఆడు కూడా చెల్లి అని చెప్తాడు.
చెప్తున్నా కదా, నాకు ఇంట్రెస్ట్ లేదు అసలు.
లేదంటే నయనతార గారు అంటారు, నువ్వేమో చిల్ గారు అనాలి.
ఏంద్రా ప్రాబ్లమా ఏమైనా?
కనిపించద్దు అంతే, వాళ్ళ ఇంటికానే ఉండండి, అది ఆడుంటేనే మంచిది, ఈడొద్దు.
నేను ఏమన్నా తప్పు ఏం చెయ్యను
నువ్వు ఏం తప్పు చేయలేవు, వద్దు, అవసరం లేదు, ఇంటికి వెళ్ళిపో. నా మాట రెస్పెక్ట్ ఇస్తే వెళ్ళిపో.
పిలిచింది మన ఇంటి తల్లి.
వెళ్ళిపో.
నేను పిచ్చి సుల్లిగాడు, ఏమైందిరా ఏడిపిస్తున్నావు?
ఏం లేదు కానీ ఇక్కడ
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
జస్ట్ ఇట్లా నార్మల్ అంతే, వీడియో కొట్టినాం టైం పాస్కి. దీన్ని నేను ఎందుకు ఇంకా ఏడోకి ఏడో
అరే సడన్ గా ఏమైంది, ఎందుకు వచ్చిండో దెంగే అంటున్నాడు, వెళ్ళిపో అంటున్నాడు, నేను దింపేస్తా అంటున్నాడు, ర్యాపిడో బుక్ చేసుకో అంటున్నాడు.
ఇక్కడ ఇక్కడ కొంచెం దగ్గర. సో గాయస్, బేసిక్గా నయనతార అంటే నాకు చాలా ఇష్టం.
కాలమాగి చూసిన అనుబంధమే ఇదిలే.
దేవుడా,
అది ఎక్కడున్నా సరే
అంటే నువ్వు ఇష్టం లేదు వంకాయ కూర చేసి వచ్చి దూకు చచ్చిపో.
మా సపరేట్ ఉంటదిలే, నా కంపారిజన్ లేదులే.
నీ మీద ఇష్టం ఉన్నది కానీ వాళ్ళిద్దరి మీద ఇష్టం అయితే
సాటర్డే వచ్చి ప్రియా అన్నావు అనుకో నీకుంటది రే.
ఈ వీడియో ఎందుకు చేసిన అంటే ఆఫ్టర్ లాంగ్ టైం కదా, చాలా రోజులు అయింది నయనితో మాట్లాడి. ఇందాక నాకు ఫోన్ చేసిండ్రు వీడియో కోసం, అప్పుడు ఆడ ఉండి ఏం మాట్లాడలే కాబట్టి ఒక వీడియో ఇట్లా కొడదామని అంతే.
ఇచ్చిండు ఒక జలక్ ఇచ్చిండు ఆయన నీకు, జలక్ జలక్ జలక్.
కావాలని ఏం లేదు.
పాప ఇప్పుడు బట్టలు కూడా తెచ్చుకోలేదు, ఎట్లా సర్దుకోవాలనుకుంది మరి ఇప్పటిదాకా దాని మైండ్లో అదే తిరిగినట్టుంది.
నయనతార చిల్ ఈయనే ఉంటుంది నయనతార, మంచిగా వీడియోస్ చేసుకుంటుంది.
రచ్చ రచ్చ ఉంటది గాయస్. ఎన్ని రోజులు ఎట్లా సపోర్ట్ చేసారో దాన్ని కూడా అట్లనే సపోర్ట్ చేస్తారని.
తాళ్ళు బాగున్నాయి గైస్. సో గైస్ ఇలాంటి పిచ్చి వీడియోలు కొట్టినందుకు చిల్ గారు thanks.
సో Guys video అయితే చూసిర్రు కదా, నన్ను ఏం వేసుకోకండి మళ్ళీ కామెంట్లు
ఎవరికి ఏ channel? హే గైస్, సో వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Priya talks.
కాదు.
Gully Paris, love you all.
Gully police.